నాకు మంచి పరుపు కావాలను పూర్తి వివరాలు చెప్పండి.
మీకు మంచి పరుపు కావాలి అంటే మూడు ఆప్షన్లు ఉన్నాయండి. మొత్తం కంప్లీట్ లాటెక్స్ ఒక option, mixed latex foam plus latex రెండో కాంబినేషను, మూడో కాంబినేషను ఓన్లీ ఫోము మూడో కాంబినేషను. ఈ మూడు కాంబినేషన్లో మీకు లాటెక్స్ మొత్తం లాటెక్స్ తీసుకుంటే డబ్బులు ఎక్కువ అవుతాయి. ఫోము లాటెక్స్ తీసుకుంటే మిడిల్గా ఉంటుంది. ఓన్లీ ఫోమ్ కాంబినేషన్ తీసుకుంటే రేటు తక్కువ ఉంటుంది. మూడు ఆప్షన్లు అర్థమైంది కదండి. ఒకటి వీటన్నిటికి కూడా విత్ యాక్సరీసా వితౌట్ యాక్సరీస్ అనే దాన్ని బట్టి ప్రైస్ ఉంటుందండి. అది V Furniture Mall app download చేసుకోండి. యాప్లోకి వెళ్ళి మీరు అక్కడ ఒకటి సెలెక్ట్ చేసుకోండి. రెండోది మూడో ఆప్షను ఇంచెస్, ఫోర్ ఇంచెసా, సిక్స్ ఇంచెసా, ఎయిట్ ఇంచెసా, టెన్ ఇంచెసా అనే దాన్ని బట్టి ఉంటుందండి. ఫోర్టీన్ ఇంచెస్, సిక్స్టీన్ ఇంచెస్ వరకు ఉంటుంది మన వెబ్సైట్లో. మీరు ఎన్ని ఇంచెస్ కావాలనే దాన్ని బట్టి ప్రైస్ ఇదండి. నడుము నొప్పిగా ఉండాలి, ఉండి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంది, పెద్ద ఏజ్, వెయిట్ ఎక్కువ అంటే గట్టిగా ఉన్న పరుపు తీసుకోండి. మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవండి అన్నవాళ్ళు మెత్తడి పరుపు తీసుకోండి. ఇది సార్ మీకు కంప్లీట్ వివరాలంటే అది.
ఐరన్ కాట్‌కి గ్యారంటీ ఇస్తారా?
ఏ గ్యారంటీ అండి దానికి? <laughs> గ్యారంటీ అంటే మేము పంపిస్తామా లేదా, వచ్చిన క్వాలిటీ బాగుందా లేదా అంతమటికి గ్యారంటీ ఇవ్వగలం. మీకు ఐరన్ కాట్ వచ్చిన తర్వాత మీరు ఫిట్టింగ్ చేసుకొని వాడుకున్న తర్వాత మీకు ఏ గ్యారంటీ కావాలి? ఐరన్ తుప్పు వచ్చిద్దా? రాదు. తడపాల్సిన అవసరం లేదు, ఒక తడిపినా కూడా రాదు. ఇంకా ప్లేవుడ్ మేము ఇచ్చింది మిడిల్ క్వాలిటీలో ఇస్తాం ప్లేవుడ్. ఇంకా స్పెషల్ క్వాలిటీ కావాలని మిడిల్ మీరు వేసుకోవచ్చు ప్లేవుడ్. ఇంకా కుషన్ ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు చించితే మేము గ్యారంటీ ఇవ్వలేము. ఇట్లా మీరు పర్టికులర్గా మాకు ఈ ప్రాబ్లం వస్తే ఏంటి అని అడగండి, క్లారిటీగా ఆన్సర్ ఇవ్వగలను. గ్యారంటీ అంటే కూడా చాలా రకాలు ఉంటాయండి. అది మీరు చేసే ఇబ్బందికి గ్యారంటీనా, మా సైడ్ నుంచి గ్యారంటీ అనేది కొద్ది క్లారిటీగా అడగండి, నేను ఆన్సర్ ఇస్తాను.